నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. గొల్ల శ్రీనివాసు అవుట్సోర్సింగ్ ఉద్యోగి చైర్మన్ కార్యాలయం తెలంగాణ వెనుకబడిన తరగతుల కమిషనర్ ఖైరతాబాద్ ఆఫీసులో ఫిర్యాదుదారుని కుల సంబంధిత ఫైల్ను ప్రాసెస్ చేయడానికి మొదటి విడతగా ఫిర్యాదుదారు నుండి లక్ష రూపాయలు డిమాండ్ చేసి స్వీకరిస్తున్నందుకు తెలంగాణ ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. బాలాజీనగర్లోని శ్రీ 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 గంగమ్మ దేవాలయ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో తెలంగాణ ప్రభుత్వ ఫిషర్మ్యాన్ చైర్మన్ మెట్టా సాయికుమార్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లెపూల శ్రీకాంత్ యాదవ్, యువ కాంగ్రెస్ అధ్యక్షులు మట్ట వినయ్ కుమార్, నాయకులు భాస్కర్, యాదగిరి యాదవ్, సాయి కృష్ణ తదితరులు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. నిన్న వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గం నుండి తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ టీయూటీఎఫ్ అధికారిక శాసన మండలి అభ్యర్థిగా రాష్ట్ర పూర్వ అధ్యక్షుడు జంగిటి కైలాసం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు నామినేషన్ సమర్పించడం జరిగింది. జర్నలిస్టుల హెల్త్ కార్డుల సమస్యను సక్రమంగా అమలు చేసేలా చర్యలు తీసుకోవాలని కోరుతూ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహకి వినతి పత్రం సమర్పించిన టీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బసవ పున్నయ్య, గుడిగా రఘు, కార్యదర్శి జగదీషు, కార్యవర్గ సభ్యురాలు విజయ, హెచ్యూజే అధ్యక్షులు అరుణ్ కుమార్ హెల్త్ కార్డులపై మంత్రి స్పందిస్తూ ప్రస్తుతం ప్రభుత్వం ఉద్యోగులతో పాటు విషయమై దృష్టి సారించినట్లు చెప్పారు. వైద్య శాస్త్రంలోనే అరుదైన సంఘటన హైదరాబాద్లో జరిగింది. సోమాలియాకు చెందిన యువకుడికి చిన్నప్పుడు సుంతి కారణంగా ఇన్ఫెక్షన్ సోకి పురుషాంగం తొలగించారు. ఎన్నిసార్లు ప్రయత్నించినా తిరిగి పొందేందుకు ఫలితం దక్కకపోవడంతో చివరికి హైటెక్ సిటీలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిని సంప్రదించారు. దీంతో వైద్యులు అతడి మోచేతిపై పురుషాంగాన్ని డెవలప్ చేసి దాన్ని మర్మాంగాలు ఉండే ప్రాంతంలో అమర్చారు. తన అన్న పాండాల నవీన్ కుమార్ గౌడ్ కుమారుడు ధనుష్ గౌడ్ గ్రీష్మల వివాహానికి రావాలంటూ మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు బుధవారం ఆహ్వాన పత్రికను బంజారాహిల్స్లోని కేటీఆర్ నివాసంలో సర్కిల్ కు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు పాండాల శివకుమార్ గౌడ్ అందజేశారు. సీఎంపీఓలో గ్రూప్ సి ఉద్యోగాలు, మొత్తం ఖాళీలు నూట పదిహేను, వేతనం ఇరవై ఎనిమిది వేలు, దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి పదిహేను. ఢిల్లీ పర్యటనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తెలంగాణలో చర్చకు దారితీశాయి. దీపావళికి రాష్ట్రంలో పొలిటికల్ గా మార్పులు ఉంటాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేసిన ప్రకటనతో ఏ క్షణమైనా కేటీఆర్ అరెస్టు ఉంటుందనే ప్రచారం జోరుగా సాగింది. అయితే ఎవరిని త్వరగా అరెస్టు చేసి లోపల వేయాలన్న యోచన తనకు లేదని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. దీంతో కేటీఆర్ అరెస్టు ఇప్పట్లో ఉండదన్న చర్చ సాగుతుంది. తొమ్మిదవ తరగతి విద్యార్థినిపై ఉపాధ్యాయుడు లైంగిక దాడికి అనకాపల్లి మండలం వడ్డాది గ్రామం ఎస్ స్కూల్లో విద్యార్థినిపై లైంగిక దాడికి పాల్పడ్డ ఉపాధ్యాయుడు. ఆగ్రహంతో ఉపాధ్యాయుడు ప్రసాద్ను స్తంభానికి కట్టేసి కొట్టిన విద్యార్థిని తల్లిదండ్రులు.
ఏ క్రికెట్ ఫార్మాట్లో నిబంధనల ప్రకారం ఒక్క ఓవర్లో ఆరు బంతులు ఉంటాయి మరియు ప్రతి బంతికి ఒక సిక్స్ మాత్రమే కొట్టవచ్చు. కాబట్టి ఒక ఓవర్లో గరిష్టంగా ఆరు సిక్సర్లు కొట్టవచ్చు. అయితే ఒక భారతీయ బ్యాట్స్మెన్ ఒక ఓవర్లో వరుసగా సిక్సర్లు కొట్టి ఒక ప్రత్యేకమైన ప్రపంచ రికార్డును సృష్టించారు. సెక్షన్ నూట ఇరవై ఐదు క్రిమినల్ ప్రొసీజర్ ప్రకారం భరణానికి ఆమె అర్హులేనన్న కోర్టు మొదటి భర్తతో చట్టబద్ధంగా విడాకులు తీసుకోకున్నా రెండో భర్త నుంచి భరణం కోరే హక్కు భార్యకు ఉంటుందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ట్రంప్ మూడో భార్య అయిన మెలానియా అమెరికాకు విజిట్ వీసాపై వచ్చింది. మరి ఆమెను ఇప్పుడు పంపించేస్తే కుదురుతుందా అంటూ కేఏ పాల్ ధ్వజమెత్తారు. మన దేశ పౌరులకు బేడీలు వేస్తుంటే మోడీ ఏం చేస్తున్నారంటూ ప్రశ్నించారు. వారికి బేడీలు వేయడానికి వారేమైనా ఉగ్రవాదులా, రేపిస్టులా అంటూ గలమెత్తారు. అమెరికా ఇంత చేస్తుంటే మన దేశ ప్రధాని ఏం చేస్తున్నారంటూ ప్రశ్నించారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.